భైంసా పట్టణంలోని సాయి సుప్రియ ఆసుపత్రిలో అసలు వినని విధంగా ఓ అరుదైన ఆపరేషన్ శుక్రవారం విజయవంతమైంది. ఒక మహిళ కడుపులో నుంచి ఏకంగా 12 కిలోల భారీ కణితిని తీయడంలో వైద్య బృందం సూపర్ గా సక్సెస్ అయింది. ఓవైసీ నగరానికి చెందిన ఆ మహిళ గత కొన్నేళ్లుగా కడుపు నొప్పితో తీవ్రంగా ఇబ్బందులు పడుతూ డాక్టర్ రజనీకాంత్ తోటవార్ను సంప్రదించింది. పరీక్షల్లో గర్భాశయానికి ఆనుకుని ఉన్న భారీ కణితి బయటపడింది. వెంటనే శస్త్రచికిత్స నిపుణులు రజనీకాంత్ తోటవార్, అపూర్వ గైనకాలజిస్టులతో కూడిన టీం 2 గంటల పాటు ఆపరేషన్ చేసి కణితిని సురక్షితంగా తొలగించారు. వైద్య వర్గాల సమాచారం ప్రకారం భైంసా ప్రాంతంలో ఇంత పెద్ద కణితిని తొలగించడం ఇదే మొదటిసారి. ఏళ్లుగా నొప్పితో బాధపడుతున్న ఆ మహిళకు విజయవంతమైన శస్త్రచికిత్స జరగడంతో కుటుంబ సభ్యులు వైద్యుల సేవలను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. సాయి సుప్రియ ఆసుపత్రి వైద్య బృందం చేసిన ఈ అరుదైన సేవ ప్రశంసలను అందుకుంటోంది.